హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 4 అక్షరాల నామం 218వ నామం మహారతి. నామజపం పారాయణ చేసుకునే వాళ్ళు ఓం శ్రీ మహారత్యై నమః అని చెప్పుకోవాలి. రతి అంటే ఆసక్తి, ప్రీతి, ఇది అర్థం. సృష్టిలో దేని మీదైనా సరే ఇష్టం లేనివాడు కానీ ఆసక్తి లేనివాడు కానీ అంటూ ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక దాని మీద ఆసక్తి ఉంటుంది. ఒక మహానుభావుడు శివతాండవం స్తోత్రం చేస్తూ రతి ప్రదక్షిణం మమ అంటాడు. అంటే అక్కడ రతి అంటే ఏమిటి అర్థం? ఆనందించే లక్షణం. రతి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దానిలో ఆనందిస్తూ ఉంటారు. కొందరికి మంచి కావ్యాలు చదవాలి, మంచి గ్రంథాలు చదవాలి, మంచి శాస్త్రాలు చెప్పుకోవాలి అనే ఆసక్తి ఉంటుంది. కొందరికి అలాంటివేం నచ్చవు. మరికొందరికి లౌకికమైనటువంటి కథలు నచ్చుతాయి. వారికి ప్రతి వారికి అక్కడ వారికి ఆ విషయాల్లో ఆసక్తి ఉంటే ఇక్కడ వీరికి ఈ విషయాల్లో ఆసక్తి ఉంది. అంటే రతి లేని మానవుడు అనేవాడు ఎవరు ఉండరు. అయితే సంస్కారముల చేత అది స్థానం మారుతూ ఉంటుంది. రతి అనే గుణాన్ని చూస్తే గొప్పదే, ఆనందించే లక్షణం గొప్పది. ఎప్పుడు మాడుమొహం వేసుకుని కూర్చున్నవాడు, ఏ దానికి స్పందన లేని వాడిని చూస్తే ఎవరికండి, ఎవరన్నా వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడగలరా? చక్కగా ఉన్నవాడితో ఆనంద ప్రతి ఏదైనా చెబితే ఆనందించే వాడి దగ్గరికి వెళ్ళి మనం ఏదైనా విషయాన్ని చెప్పుకోగలం. అది అభినందించడమో లేకపోతే ఆనందించడమో లేని వాడి దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడగలిగేదే ఉండదు. దేనికి ఆనందించలేని వాడికి అదొక జబ్బు కింద. ఆనందించే లక్షణం అనేది వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ వాసనలను బట్టి అది ఉత్తమమైనదా అనుత్తమమైనదా అనేది తర్వాత విషయం. ఈ లక్షణం ఉండడం అంటే అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టే లెక్క. ఈ రతులన్నీ మనం చూస్తున్నాం. కానీ మహారతి అంటే గొప్ప రతి, ఇది అమ్మవారి యొక్క స్వరూపం. గొప్ప రతి అంటే మళ్ళీ ఇందాక చెప్పినట్లుగా గొప్ప విషయాల యందు రతి, గొప్పవాటి యందు రతి. అలాగే గొప్పది అంటే పరబ్రహ్మం కదా. పరబ్రహ్మం యందు రతి అంటే పరబ్రహ్మమునందు ప్రీతి. బ్రహ్మము గురించి చెప్పినా విన్నా వాళ్ళకి ఆనందం కలిగింది అనుకోండి, ఆ రతి పేరు మహారతి. పైగా అమ్మవారికో మహారతి ఉంది. ఏమిటండి ఆ రతి అంటే, ఆమె సౌభాగ్యమైనటువంటి శివుని యందు ఆవిడకి పరమరతి, శివుని యందు అత్యంత ఆసక్తి కలిగినది అని అర్థం. ఎంత ప్రీతి లేకపోతే అన్నీ వదిలిపెట్టి ఆవిడ అంత తపస్సు చేస్తుంది. శివుని యందు ఆనందించడం అనేది ఆవిడ స్వభావం.
నిజభర్త ముఖాంభోజ చింతనాయై నమో నమః అన్నది అమ్మవారి అష్టోత్తర శతనామాల స్తోత్రాల్లో మనం చూస్తూనే ఉంటాం. ఇంకో అర్థం మహాత్ముల ఆసక్తిని కేంద్రీకరించుకునేటువంటి తల్లి. అంటే మహాత్ములైన వారందరి యందు అమ్మ ఆసక్తి కలిగి ఉంటుంది. వారికి అమ్మవారి గురించి విన్నా, అమ్మవారి గురించి అన్నా, చెప్పుకున్నా కూడా వాళ్ళకి పరమానందం. మానస సంచరరే బ్రహ్మణి మానస సంచరరే అని సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారు అన్నారు. అలాంటి వారు బ్రహ్మమునందే ఆనందిస్తూ ఉంటారు. కాబట్టి మహారథి అంటే అమ్మవారి యందు మనకి ఆసక్తి కలగటం అన్నది మహారథి. ఈ నామాన్ని ఆ లలితా సహస్రంతో సంపుటీకరణ చేసుకుంటూ అమ్మవారికి పసుపు కొమ్ములతో 108 సార్లు చొప్పున అర్చన చేసి 41 రోజులు చేస్తే, అలాగే సౌందర్యలహరి పారాయణ చేస్తూ సంకల్పం చెప్పుకుని ఉంటే సకల కోరికలు కానీ సకల విషయాల యందు ఆసక్తి కానీ కలుగుతాయి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.